న్యాయమేవ జయతే కథ. రచన గన్నవరపు నరసింహమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు అన్ని పేపర్లలో ఒక వార్త రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అదే సమయంలో అదే వార్త ప్రతి వార్తా ఛానల్లో బ్రేకింగ్ న్యూస్గా రావడం మొదలైంది. పేపర్లో కాలేజీ అమ్మాయి మానస కిడ్నాప్, ఆ తర్వాత మానభంగం, హత్య, మానభంగం చేసిన వాళ్లలో ముగ్గురు మైనర్లు, తప్పించుకున్న మంత్రిగారి కుమారుడు అన్న హెడ్డింగ్ కింద విపులంగా వార్త రాయబడింది. నిన్న సాయంత్రం కాలేజీ నుంచి ఇంటికి వస్తున్న మానస అనే శివాజీ కళాశాల డిగ్రీ విద్యార్థినిని ఐదుగురు అదే కాలేజీ విద్యార్థులు కిడ్నాప్ చేసి ఊరి బయట పాడుబడ్డ భవంతిలో మానభంగం చేసి ఆ తరువాత హత్య చేసిన ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విద్యార్థుల్లో ముగ్గురు ఇంటర్ చదువుతున్న వాళ్ళు అని రాసి పక్కన ఆ పాడుబడ్డ భవనం ఫోటోను వేసింది ఆ పత్రిక. ఆ వార్త కిందనే నిందితులు అరెస్ట్ అనే ఒక బాక్స్ ఐటెం కూడా ప్రచురించింది. ఈ సంఘటన జరిగిన ఐదు గంటల్లోపే నిందితులు ఐదుగురిని అరెస్ట్ చేశామని, వాళ్ళని సాయంత్రం ప్రెస్ మీట్ సందర్భంగా హాజరుపరుస్తామని ఎస్పీ మిశ్రా చెప్పారు. ఐదుగురు అదే కాలేజీ విద్యార్థులు ఈ దుశ్చర్యకి పాల్పడ్డారని, వారిలో ముగ్గురు మైనర్ బాలురని, మిగతా వివరాలన్నీ కేసు దర్యాప్తు పూర్తయిన తర్వాత వెల్లడిస్తామని అతను చెప్పారు. ఈ ఘోర సంఘటన రాష్ట్రంలో సంచలనం రేపింది. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విరుచుకుపడుతూ హోంమంత్రి రాజీనామాకు పట్టుబడ్డాయి. ఇది గడిచిన రెండు నెలల్లో జరిగిన మూడవ అత్యాచార ఘటన. కేంద్ర హోంశాఖ ఈ దుశ్చర్యపై స్పందిస్తూ ఇటువంటి ఘటనలు జరగకుండా తక్షణం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ ఘటన జరిగిన తర్వాత ఆడపిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని స్కూళ్లకు, కాలేజీలకి పంపడానికి భయపడుతున్నారని మహిళా సంఘం నేతలు వ్యాఖ్యానిస్తూ తక్షణం ఎస్పీని సస్పెండ్ చేయాలని, హోంమంత్రి రాజీనామా చేయాలని కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇచ్చారు. ముఖ్యమంత్రి తక్షణం స్పందించి జరిగిన అత్యాచార ఘటనపై విచారణకు ఆదేశించి రెండు రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు. అన్ని వార్తా ఛానళ్లలో విరామం లేకుండా ఈ సంఘటనపై వార్తలు వస్తున్నాయి. సాయంత్రానికల్లా ఆందోళనలు ఉధృతమై శాంతి భద్రతల సమస్యలు తలెత్తడం మొదలయ్యాయి. ముఖ్యమంత్రి ఆందోళన చెంది వెంటనే కేబినెట్తో సమావేశమై తీసుకోవలసిన చర్యల గురించి చర్చించారు. కానీ ఆ మర్నాడు ఉదయం జరిగిన ఒక అనుకోని సంఘటన మళ్లీ రాష్ట్రంలో సంచలనం రేపింది.
తెల్లవారి ఐదు గంటలకు సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం ఐదుగురు నిందితుల్ని సంఘటనా స్థలానికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు తప్పించుకుని పోలీసుల్ని చంపే ప్రయత్నం చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళను ఎన్కౌంటర్ చేయవలసి వచ్చిందని ఎస్పీ ఒక నోటు విడుదల చేయడం ఆ సంచలనానికి కారణం. మళ్లీ రాష్ట్రంలో బ్రేకింగ్ న్యూస్లు, చర్చలు, అత్యాచార ఘటన కన్నా ఈ ఎన్కౌంటరే ఎక్కువ సంచలనం సృష్టించింది. ప్రజా హక్కుల సంఘమైతే ఒక అడుగు ముందుకేసి ఇది పోలీసులు చేసిన హత్యలని వ్యాఖ్యానించింది. మహిళా సంఘం సభ్యులు మాత్రం పోలీసుల చర్యని సమర్థిస్తూ వాళ్లకు పాలాభిషేకాలు చేశారు. రాష్ట్రంలో మానవ హక్కుల్ని ప్రభుత్వం హరించి వేస్తోందని ప్రతిపక్షాలు దుయ్యబట్టాయి. అదే రోజు జరిగిన సంఘటనలపై సిబిఐ విచారణ జరిపించాలని హైకోర్టులో ప్రజావాజ్యం ఒకటి దాఖలైంది. ఆ మర్నాడే ఆ కేసు విచారణ న్యాయమిత్ర అనే హైకోర్టు న్యాయమూర్తి ఎదుటకు వచ్చింది. మర్నాడు ఉదయం పది గంటలకు హైకోర్టులో మానస అత్యాచారం కేసు నిందితుల ఎన్కౌంటర్ ఘటన మీద వాదనలు ప్రారంభమయ్యాయి. ముందుగా డిఫెన్స్ లాయర్ రఘునాథ్ తన వాదనలు మొదలుపెట్టాడు. Your honour, అత్యాచారం జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే నిందితుల్ని పట్టుకొని అరెస్ట్ చేశామని ప్రగల్భాలు పలికిన పోలీసులు ఐదారు గంటల్లోపే వాళ్ళని ఎన్కౌంటర్ చేసి మానవ హక్కుల్ని కాలరాశారు. ఇది ముమ్మాటికి పోలీసులు చేసిన హత్యలు. రిమాండ్లో ఉన్న నేరస్తుల్ని సీన్ రీకన్స్ట్రక్షన్ పేరిట తెల్లవారి నాలుగు గంటల సమయంలో అక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమిటి? ఉదయాన్నే విలేకరుల సమక్షంలో ఆ పని ఎందుకు చేయలేదు? ఆ ఐదుగురు నిందితులు అరవై మంది సాయుధులైన పోలీసుల మీద ఎదురు తిరగడం అన్నది పూర్తిగా అవాస్తవం, పోలీసులు చెప్పిన కట్టుకథ. కేవలం వాళ్ళని పాశవికంగా చంపడానికే అక్కడికి తీసుకెళ్లి అత్యంత క్రూరంగా చంపేశారు. ఒకవేళ వాళ్ళు చెప్పినవి నిజమైతే ఆ సంఘటన జరిగినప్పుడు వీడియో ఎందుకు తీయలేదు? ఇది కేవలం రాష్ట్ర ప్రజల నిరసనని చల్లార్చడానికి పోలీసులు చేసిన ఒక కుటిల ప్రయత్నం. శాంతి భద్రతల విషయంలో వచ్చిన ఆరోపణలను కప్పిపుచ్చుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో జరిపించిన దమనకాండ ఇది. కాబట్టి కోర్టు వారు పోలీసుల్ని దోషులుగా నిర్ధారించి వారి మీద, ప్రభుత్వం మీద హత్యానేరం కింద కేసులు నమోదు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అంటూ తన వాదనలను వినిపించాడు రఘునాథ్. ఆ తర్వాత ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ ఆనందరావు తన వాదనలు కొనసాగించాడు. ఒక కాలేజీ అమ్మాయిని అదే కళాశాల విద్యార్థులు కిడ్నాప్ చేసి మానభంగం, తర్వాత హత్య చేసిన ఈ కేసులో ఐదుగురు నిందితుల్ని ఇరవై నాలుగు గంటల్లోపే అరెస్ట్ చేయడం అన్నది పోలీసుల గొప్ప బాధ్యతాయుతమైన చర్యని చెప్పక తప్పదు.
పోలీసులు ఈ కేసులో ఎంతో కష్టపడి ఆధారాలు సేకరించి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ విషయంలో వాళ్ల చిత్తశుద్ధిని శంకించరాదు. ఇక సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం నిందితుల్ని సంఘటనా స్థలికి తీసుకెళ్లడం అన్నది పోలీసుల విధిలో భాగం. తెల్లవారక ముందే సంఘటనా స్థలానికి ఎందుకు తీసుకెళ్లారన్నది అర్థం లేని ప్రశ్న. ప్రతిదానికి విలేకరులను తీసుకెళ్లి వీడియో తీయాలనడం అన్నది పోలీసు పరిశోధనలకు విఘాతం కలిగించే విషయాలు. కేసుని ఎలా, ఎప్పుడు, ఏ విధంగా పరిశోధించాలన్నది పోలీసుల విశేషాధికారం. ఆ విషయంలో వాళ్ళను ప్రశ్నించడం అంటే వాళ్ళ విధుల్లో జోక్యం చేసుకోవడమే. ఇరవై నాలుగు గంటల్లోపు నిందితుల్ని కోర్టులో హాజరుపరచవలసిన అవసరం ఉన్నందువల్ల, సమయాభావం వల్ల ఆ సమయంలో అక్కడికి తీసుకెళ్లవలసి వచ్చింది. అదే పెద్ద తప్పు అని డిఫెన్స్ వారు వాదించడం దురుద్దేశపూర్వకం. ఇక ఎన్కౌంటర్ అన్నది పోలీసులు తమను తాము కాపాడుకోవడానికి చేసిన తప్పనిసరి చర్య. దీని గురించి డిఫెన్స్ వారు చేసిన ఆరోపణలు అసత్యం. వాళ్లకు లేనిపోని ఉద్దేశాలు ఆపాదించడం నేరస్తుల్ని తప్పించే ప్రయత్నంలో భాగమే. నిందితుల ఎన్కౌంటర్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. పోలీసుల చర్యను మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నారు. ఈ విషయంలో ఎవ్వరికీ అనుమానాలు ఉండనక్కర్లేదు. అందువల్ల పోలీసుల డ్యూటీని వాళ్ళని చేయనిద్దాం. అలా కాకుండా వాళ్ళ డ్యూటీకి అడ్డుపడితే ప్రజలు నష్టపోతారు. కాబట్టి ఈ కేసుని అడ్మిట్ చేయకుండా కొట్టివేయాలని కోర్టు వారిని కోరుతున్నాను అని తన వాదనలను ముగించాడు ఆనందరావు. వెంటనే న్యాయమూర్తి న్యాయమిత్ర ఆనందరావును ఉద్దేశించి, ప్రజలు పోలీసుల ఎన్కౌంటర్ని సమర్థిస్తున్నారు అని మీరే విధంగా చెబుతున్నారు? అందుకు ఆధారాలేమైనా ఉన్నాయా? నిందితుల్ని పట్టుకుని కోర్టుకు అప్పజెప్పడం వరకే పోలీసుల బాధ్యత. వాళ్ళు నేరస్తులో కాదో తేల్చడం అన్నది కోర్టుల పని. శిక్షల్ని కోర్టులు ధృవీకరిస్తే వాటిని అమలు జరపడం అన్నది పోలీసుల పని. కానీ పోలీసులే శిక్షలు వేస్తే ఎలా అని ప్రశ్నించారు. Your honour, పోలీసుల వృత్తి అసిధారా వ్రతం, అంటే కత్తి మీద సాములాంటిది. కరుడుగట్టిన నేరస్తులతో వ్యవహారం. ప్రతి కేసులో నేరస్తుల నుంచి వాళ్ల ప్రాణాలకు ముప్పు పొంచి ఉంటుంది. అటువంటప్పుడు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఒక్కోసారి తప్పని పరిస్థితుల్లో నేరస్తుల్ని ఎన్కౌంటర్ చేయక తప్పదు. ఈ కేసు విషయంలోనూ ఇదే జరిగింది. అంతే తప్ప దానికేదో తప్పుడు ఉద్దేశాలు ఆపాదించడం తప్పు అని ఆనందరావు మళ్ళీ తన వాదనల్ని వినిపించాడు. ఇరువురి వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి కేసుని వారం రోజుల పాటు వాయిదా వేశారు. ఆ తర్వాత వరుస సంఘటనలు త్వర త్వరగా చోటు చేసుకున్నాయి. కోర్టు పోలీసులు చేసింది బూటకపు ఎన్కౌంటర్ అని నమ్మి దాని మీద సిబిఐ విచారణకు ఆదేశించింది.
సిబిఐ రంగంలోకి దిగి విచారణ చేసి రెండు నెలల్లో కోర్టుకి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో పోలీసులు కావాలనే నిందితుల్ని ఎన్కౌంటర్ చేసి చంపేశారని పొందుపరిచింది. వెంటనే న్యాయమూర్తి ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులందరి మీద కేసులు నమోదు చేసి ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలని ఆదేశించారు. ఈ తీర్పు రాష్ట్ర పోలీసుల పనితీరు మీద ప్రజల్లో అనుమానాలు పెంచింది. ప్రజలకు పోలీసులంటే ఏకభావం ఏర్పడింది. పత్రికల్లోనూ ఛానళ్లలోనూ పోలీసుల ప్రవర్తన మీద చర్చలు మొదలయ్యాయి. పోలీసులు మానవ హక్కుల్ని హరించి వేస్తున్నారని మానవ హక్కుల సంఘం ఆరోపిస్తే, మహిళా సంఘాల వారు పోలీసుల చర్య సక్రమమైనదేనని వ్యాఖ్యానించారు. ఈ సంఘటన జరిగిన సంవత్సరం తర్వాత మరొక ఘోరం జరిగింది. హైకోర్టులో పనిచేస్తున్న సుదర్శనం అనే ఒక గుమాస్తా కూతుర్ని నలుగురు ఆటో డ్రైవర్లు ఎత్తుకుపోయి మానభంగం చేసి హత్య చేశారు. ఆ వార్త మళ్లీ రాష్ట్రంలో సంచలనం రేపింది. ఈ సంఘటనతో రాష్ట్రమంతా అట్టుడికిపోయింది. మళ్లీ నిరసనలు మొదలయ్యాయి. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేసి త్వరగా ఉరి తీయాలని, నిందితుల్ని కోర్టు తీర్పుదాకా ఎదురు చూడకుండా క్రితంసారి చేసినట్లు ఎన్కౌంటర్ చేయాలని ఉద్యమాలు మొదలయ్యాయి. ఆ సమయంలో నగర police commissioner Prabhakar high court న్యాయమూర్తి న్యాయమిత్రాను అతని బంగ్లాలో కలిశాడు. సార్, గుమాస్తా సుదర్శనం కూతురికి జరిగిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నాను. వాళ్ళని పట్టుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పాడు. ఆ మాటలకు జస్టిస్ న్యాయమిత్ర కొద్దిసేపు మౌనం వహించి, కమిషనర్ గారు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టొద్దు. అతను ఓ సాధారణ గుమాస్తా. న్యాయస్థానంలో పనిచేస్తున్న అతనికి న్యాయం జరగకపోతే న్యాయ వ్యవస్థకే అవమానం. త్వరగా వారిని పట్టుకొని ఆమె ఆత్మకు శాంతి కలిగించండి. అటువంటి ఉన్మాదులు సమాజంలో ఉండకూడదు అని బాధగా చెప్పారు. సార్, తప్పకుండా పట్టుకుంటాం. క్రితంసారి మానభంగ నిందితుల్ని మా వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తే వాళ్ళ మీదే కేసులు పెట్టాల్సి రావడంతో వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతిన్న మాట నిజమే. అయినా మేము వెనకడుగు వేసే ప్రసక్తి లేదు అన్నాడు ప్రభాకర్. ప్రభాకర్, క్రితంసారి నేనే ఆ తీర్పిచ్చాను. కోర్టులు చట్టప్రకారం న్యాయం ఎటువైపు ఉంటే అటు తీర్పులు ఇస్తాయి. కోర్టులు తమ పని తాము చేస్తాయి. మీ పని మీరు చట్టప్రకారం చేయండి. మీరు మీ వృత్తి ధర్మాన్ని నిర్వహించండి. ధర్మాన్ని కాపాడండి. చట్ట వ్యతిరేక పనులు చేయొద్దు అని న్యాయమిత్ర అన్నారు. తప్పకుండా సార్, కొద్ది రోజుల్లో మీరే చూస్తారు. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలిగేలా మేము ఆ నిందితుల్ని పట్టుకుంటాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి వెళ్ళిపోయాడు ప్రభాకర్. వారం రోజుల తర్వాత పోలీసులు జరిపిన ఎన్కౌంటర్లో సుదర్శనం కూతుర్ని మానభంగం చేసిన నలుగురు ఆటో డ్రైవర్లు చనిపోయారు. నిందితులైన నలుగురు ఆటో డ్రైవర్లను అరెస్ట్ చేసి తీసుకువస్తున్న సమయంలో వాళ్ళు ఎదురు తిరిగి పోలీసుల మీద కాల్పులు జరపడంతో ఆత్మ సంరక్షణార్థం పోలీసులు జరిపిన ఎదురుకాల్పుల్లో ఆ నలుగురు చనిపోయారు అని పోలీస్ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.